వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ట్వంటీ ఫైవ్. ఇంటికి వెళ్ళిన స్వర్ణితని దగ్గరకు తీసుకుని ఏడ్చేస్తారు శైలజ గారు. అత్తయ్య ఇప్పుడేం కాలేదు కదా ఊరుకోండి అని ఆమెకి ఎంత నచ్చచెప్పినా ఆవిడ బాధని ఆపలేకపోతారు. రే ఎవర్రా ఆ దుర్మార్గులు నా కోడల్ని చంపాలని చూస్తుంది అని బాధగా అడుగుతారు. అప్పటిదాకా స్వర్ణితకు కూడా ఆలోచన రాదు ఎవరు తనను చంపాలని చూస్తున్నారని. చరణ్ అసలు ఎవరు నన్ను చంపాలనుకుంది, ఎవరికి అంత అవసరం ఉంది అని అడుగుతున్న ఆమెకి సడన్గా ఎవరో గుర్తొచ్చి భయంగా వణికిపోతుంది. బంగారం ప్లీజ్ కంట్రోల్, వాళ్ళు కాదు దేవ్ కనుక్కుంటాడు, నువ్వు భయపడకు అని దగ్గరకు తీసుకుని కూల్ చేస్తాడు. చరణ్ ఎంత చెప్పినా తన లైఫ్ని అతి కిరాతకంగా అంతం చేయాలని చూసిన వ్యక్తులు గుర్తురాగానే భయం తగ్గగా ఫిట్స్ వచ్చేస్తాయి. అరే చరణ్ వెళ్ళి ఇంజెక్షన్ తీసుకురా అని శైలజ గారు స్వర్ణితని గట్టిగా పట్టుకుంటారు. ఎమర్జెన్సీ టైంలో డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ తెచ్చి స్వర్ణిత వీన్స్కి ఇంజెక్ట్ చేస్తాడు. పది నిమిషాలు ఆమె ఫిట్స్తో కొట్టుకొని మెల్లిగా నిద్రపోతుంది. బాధగా స్వర్ణిత వంక చూసి అమ్మ తన ముందు ఇంకేం టాపిక్ తీసుకురాకు అని గట్టిగా చెప్పి భార్యని బెడ్రూమ్లో పడుకోబెట్టాక తల్లి బిహేవియర్ చూసి భయపడిన స్వచిత్ని దగ్గరకు తీసుకుని ఊరుకోబెడతాడు. రే చరణ్ బాబుని నేను చూసుకుంటాను, ముందు దాన్ని చూసుకోరా, నువ్వు పక్కనుంటే కాస్త కుదుట పడుతుంది. అమ్మ నేను చెప్పే వరకు ఎవరు రూమ్లోకి రావద్దు, ఫిట్స్ వస్తే తను చాలా వీక్ అయిపోతుంది అని తల్లికి చెప్పి బాబుకి ముద్దు పెట్టి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. స్వర్ణిత వంక బాధగా చూసి వాష్రూమ్లోకి తీసుకెళ్లి స్నానం చేయించాక బెడ్ పైన పడుకోబెట్టి లూజ్గా ఉండే నైటీ వేస్తాడు. ఆమె పక్కన చేరి గుండెల మీదకి తెచ్చుకొని ఇన్ని సంవత్సరాల నుండి సంతోషంగా ఉన్న నీ లైఫ్లో ఇంకా ఆ సంఘటన మాత్రం ఒక బ్లాక్ మార్క్లా మిగిలిపోయిందిరా బంగారం, దీనికి ముగింపు త్వరలోనే ఉంటుంది అని కళ్ళు మూసుకుంటాడు. రాత్రి మొత్తం భర్త గుండెలపైన నిశ్చింతగా పడుకుంటుంది కానీ తన మెదడులో జరుగుతున్న సంఘర్షణ మాత్రం ఆగదు. విహానా తల మీద పెట్టాల్సిన జీలకర్ర బెల్లం ఎగిరి నేల మీద పడతాయి. అందరూ షాక్తో నీలుక్కుపోతారు. సంపత్ సిక్కుల కళ్ళు కోడిగుడ్లైతే కుసుమ కళ్యాణిల ఫేస్ అప్పుడు వస్తుంది అసలైన నవ్వు. అనుకోని ఆ పరిణామానికి మాధవ్కి కోపం వచ్చి తలెత్తి చూస్తాడు. ఎదురుగా నిప్పులు కక్కే కళ్ళతో ఉన్న జనార్దన్ గారు కనిపించగానే డాడీ ఏమైంది మీకు అని పీటల మీద నుండి ఆవేశంగా లేస్తాడు. విహానా కూడా అయోమయంగా పీటల మీద నుండి లేస్తుంది. పెళ్లి పెటాకులు చేయడానికి నువ్వు రావాల్సిన పని లేదు అని ఎంత చక్కగా చెప్పావు అన్నయ్య, నువ్వు సూపర్ అనుకుంటాడు వినయ్. ఏమైంది అని అడుగుతున్నావా సిగ్గులేని వెధవా, ఆ అమ్మాయికి పెళ్లి ఇష్టం లేదని చెప్పినా బెదిరించి పెళ్లికి ఒప్పిస్తావా అని అరుస్తారు. భయంగా తండ్రి వంక చూస్తూ ఏం మాట్లాడుతున్నారు డాడీ, విహానాకి ఈ పెళ్లి ఇష్టం లేదని ఎవరు చెప్పారు? ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు అదిగో అక్కడ ఉన్నాడే డబ్బు కోసం పెళ్ళాన్ని కూడా అమ్మేస్తాను అనే కుక్క, మీ నోటితో మీరే వాగారు కదా, పైగా పసిపిల్లాన్ని చంపేస్తానని బెదిరించారు, మనుషులేనా మీరు? రెస్టారెంట్లో వీళ్ళు చెప్పిన మాటలు విహానానే జనార్దన్ గారికి చెప్పిందని ఆమె వంక చంపేసేలా చూస్తాడు. విహానాకి ఏం అర్థం కాక పిచ్చి చూపులు చూస్తుంది. ఆ అమ్మాయి వంక ఎందుకు చూస్తావురా, తను చెప్పాలనుకుంటే పెళ్లి చూపుల్లోనే చెప్పేది కదా.
బాబాయ్ గారు అసలు ఏం మాట్లాడుతున్నారు అని వినయంగా అడుగుతున్న సంపత్ గోబ గులాబ్ జామ్ అవుతుంది జనార్దన్ గారు కొట్టిన దెబ్బతో. డబ్బు కోసం కన్న కొడుకుని చంపేస్తానని బెదిరించిన నీతిమాలిన కుక్క, నువ్వు ఇంకొక మాట మాట్లాడితే ఇక్కడే షూట్ చేసి పారేస్తా అని అరుస్తారు. ఆయన మాటలకి చెంప మీద చేయి పెట్టుకొని తలదించుకొని నిలబడతాడు. మాధవ్ వైపు తిరిగి ఈ పెళ్లి జరగదు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్తావా లేక పోలీసులకు కాల్ చేయమంటావా? ఇంతదాకా వచ్చాక దీన్ని ఎందుకు వదులుతాను అని తాళి తీసుకుని విహానాకి బలవంతంగా కట్టాలని చూస్తాడు. వేగంగా వచ్చి తగిలిన ఐరన్ బాల్ దెబ్బకి తలకి బొక్క పెట్టించుకుంటాడు మాధవ్. షూ సౌండ్కి వెనక్కి తిరిగిన అందరికీ ఎదురుగా ఫుల్ ఆఫ్ యాటిట్యూడ్తో నిలబడిన విరాంష్ కనిపించి వినయ్ నవ్వుతూ లేచి నిలబడితే కుసుమ కళ్యాణ్ అప్పటి వరకు పడిన టెన్షన్ వదిలేస్తారు. విహానాకి కాళ్ళు చేతులు వణికిపోతాయి కానీ కష్టంగా నిలబడుతుంది. ప్రణవ్ మాత్రం అంకుల్ అంటూ పరిగెత్తుకుంటూ విరాంష్ కాళ్ళు చుట్టేస్తాడు. అంకుల్ కాదు ప్రణవ్, బాబాయ్ అని కళ్యాణ్ చెప్పగానే ప్రణవ్ బాబాయ్ అని పిలుస్తాడు. వాడి పిలుపుకి విరాంష్ పెదవులు విచ్చుకుంటే సంపత్ మొహం సొట్టపోతుంది. విహానాకు అదంతా అస అసహనంగా అనిపిస్తుంది. అంకుల్ నాకు ఈ పెళ్లి ఇష్టం లేకపోయినా ఇప్పుడు మాత్రం నేను మాధవ్ని మాత్రమే పెళ్లి చేసుకుంటాను, మీరు అడ్డు రాకండి అని విహాన అంటున్న మాటలకి చెంప పగిలిపోతుంది కుసుమ కొట్టిన దెబ్బతో. అక్క అని ఒకంత బాధగా అంటున్న విహాన రెక్క పట్టుకుని పైకి లేపి, ఏంటే వీడు వెధవ అని తెలిసి విరాంష్ మీద పంతంతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? నాకెవరి మీద పంతం లేదు. ఈ పెళ్లి చేసుకుంటే వీడు పెట్టే నరకం భరించవచ్చు, కానీ ఒక అమాయకపు ఆడపిల్లను దారుణంగా చంపేసి చంపేసిన అతన్ని మాత్రం నేను పెళ్లి చేసుకోను. నిజాలు తెలియకుండా మాట్లాడకు విహాన్. నాకు అన్నీ తెలిసే మాట్లాడుతున్నానక్క. కుసుమ ఏదో మాట్లాడేలోపు వదినా అని విరాంష్ పిలవగానే మౌనంగా పక్కకు వెళ్ళిపోతుంది. ప్రణవ్ చేతిలో చాక్లెట్స్ పెట్టి ముద్దు పెట్టాక కళ్యాణ్కి ప్రణవ్ని అందిస్తాడు. Thank you sir అని కళ్యాణ్ అన్న మాటలకి నీకు కూడా బాబాయ్నే అని నవ్వి కళ్యాణ్ భుజం తట్టి మండపం వైపు అడుగులు వేస్తాడు విరాంష్. జనార్దన్ గారు మాధవ్ వంక అసహ్యంగా చూసి, రే ఇక్కడి నుండి వెళ్దాం పదా అని అంటారు. నేను రాను డాడీ, ఈరోజు విహాన నా భార్య అవ్వాల్సిందే. తనకి పెళ్లి ఇష్టం లేదు మాధవ్, విహాన ఈ అబ్బాయిని ప్రేమిస్తుంది. అసలు మేము విహానాన్ని బెదిరించామని ఎవరు చెప్పారు డాడీ? జనార్దన్ గారు ఏదో చెప్పేలోపు నేను చెప్తాను అంకుల్ అని అక్కడికి వస్తాడు విరాంష్. విరాంష్ మాటలకు మౌనంగా ఉండిపోతారు జనార్దన్ గారు. తన మొబైల్లో ఉన్న వీడియో చూపించి, ఇదిగో ఇదే చెప్పింది నువ్వెంత వెధవ్వో అని అంటాడు విరాంష్. హోటల్లో ఎవరో వీడియో తీశారని అర్థమై అనుమానంగా విరాంష్ వంక చూస్తాడు మాధవ్. ఎస్ నేనే అని చెప్పి తనకి నచ్చిన కలర్ పె పెళ్లి చీరలో ఉన్న విహానాన్ని పైనుండి కింద వరకు స్కాన్ చేసి మాధవ్ వంక చూస్తాడు. రే విరాంష్, తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే నీకే మంచిది అంటాడు మాధవ్. ఆహా ఇంకా అన్నట్టు ఒక లుక్ ఇస్తాడు. జస్ట్ వెయిట్ వన్ మినిట్ అని సైగ చేసి విహానా చేయి పట్టుకుంటాడు.
వదులు అని గిజ్జుకుంటున్న విహానాన్ని కళ్ళతోనే నోరు మూసుకోమని చెప్పి తన చేతిలో వాచ్ చూసుకుంటాడు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. ఉన్న ప్లేసెస్లోనే రక్తం కక్కుకుంటూ కుప్పకూలిపోతారు మాధవ్, సంపత్లు. వాళ్ళు అలా పడిపోగానే విహానాన్ని లాక్కెళ్ళిపోతూ వీళ్ళు ఏ పాయిజన్ ఇచ్చి ప్రణవ్ని చంపుతాము అన్నారో అదే పాయిజన్ తాగారు. థర్టీ మినిట్స్లో హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతారు. వదిన విహానాన్ని తీసుకెళ్లే టైం వచ్చింది, తీసుకెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి విహానాన్ని బలవంతంగా తీసుకెళ్లిపోతాడు. విరాంశ్ చేసిన పనికి వినయ్కు మతిపోతుంది. విరాంశ్ కోసం బయటికి వెళ్తాడు కానీ అప్పటికే అతని కారు హైవే ఎక్కేస్తుంది. బాబోయ్ సునామీ లాంటోడు నా అన్న, పాపం వదిన పరిస్థితి ఏంటో అని కాస్త భయంగా అనుకుంటాడు. సంపత్ పడిపోగానే సెక్కు శోకాండాలు పెడితే అంబులెన్స్ పిలిపించి ఇద్దరిని హాస్పిటల్కి పంపిస్తారు జనార్దన్ గారు కొడుకు మీద ఉన్న కాస్త ప్రేమతో. ఇక కుసుమ కళ్యాణ్లో ఎలాంటి భావం ఉండదు. ప్రణవ్ మాత్రం తండ్రిని చూసి ఏడుస్తాడు. ఆ పసివాణ్ణి ఊరుకోబెట్టి హాస్పిటల్కి వెళ్తారు జనార్దన్ గారితో పాటు. విరాంశ్ చేసిన పనికి విహానా కూడా షాక్లో ఉంటుంది. కొద్దిసేపటికి తేరుకొని ఆంష్ ముందు కారు ఆపు, నేను మా బావ దగ్గరికి వెళ్ళాలి అని గోల చేస్తుంది. డ్రైవింగ్ చేస్తున్న విరాంశ్ తనకేం పట్టనట్టు రియాక్ట్ అవ్వడు. పదే పదే విహానా కారు ఆపమని అరుస్తుంటే సడన్గా కారు ఆపేస్తాడు. ఆగిన కారు నుండి బయటికి దిగాలని చూస్తున్న ఆమె చెంప డీటీఎస్ రేంజ్లో పగలగొడతాడు. విరాంశ్ చేతి దెబ్బకి కారు సీట్లో అతుక్కుపోతుంది విహాన. ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తానని వేలు పెట్టి బెదిరిస్తాడు. వెక్కిళ్ళు పెడుతున్న ఆమె వంక ఒకసారి చూసి కారు స్టార్ట్ చేస్తాడు. రన్వే మీద రెడీగా ఉన్న ఫ్లైట్లోకి ఎక్కగా కంటిన్యూగా వస్తున్న కాల్స్ని కట్ చేసి ఫోన్ ఆఫ్ చేస్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. విరాంశ్ విహానాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాడో గెస్ చేయండి. Thank you.